Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సకల దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి జాంబవంతునిపద్యం కనులారా గాంచితి గరళంబు త్రావగా కైలాసపతి నీలకంఠుడగుట అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం అహిర్భైరవి. అహిర్భైరవి రాగం ఇది. పదహారవ మేళకర్త చక్రవాక రాగజన్యం అహిర్భైరవి. స రి గ మ ప ని ద ప మ ప ద స సా ని ద ప మ ప గ రి స. ఇది అహిర్భైరవి. ఈ అహిర్భైరవి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, దా చతుశ్రుతి దైవతం, ప పంచమం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, దా చతుశ్రుతి దైవతం, పై షడ్జమం. సరిగమ ప ని ద ప మ ప ద స. ఇది ఆరోహణము. అవరోహణ క్రమము పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, పంచమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. సా ని ద ప మ ప గ రే స. ఇది అహిర్భైరవి రాగం.
మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం చాలా అవసరం, నేను మిమ్మల్ని వేడుకుండేది అదే. అలాగే కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన అందించండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఆల్ బెల్ అని ప్రెస్ చేస్తే మీకు నా వీడియోస్ అన్నీ చూస్తానికి వస్తవి, కనపడతాయి. అలాగే మీ స్నేహితులు కూడా వీడియోస్ పంపి నాకు ఎక్కువ ప్రోత్సాహాన్ని అందించమని కోరుతూ ఇప్పుడు అహిర్భైరవ రాగంలో జాంబవంతుని పద్యం. అసలు ఈ సీను ఇప్పుడు ఇది రామాంజనేయ యుద్ధం అంటే మొత్తం మూడు యుద్ధాలు ఉంటాయండి. మూడు యుద్ధాలతో కలిపింది రామాంజనేయ యుద్ధం నాటకం. ఒకటి లక్ష్మణ భరత శత్రుఘ్నుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఆ వాళ్ళతోటి ఈ యుద్ధం అయిన తర్వాత మళ్ళీ ఈ యుద్ధంలో లక్ష్మణ భరత శత్రుఘ్నులు జాంబవంతుణ్ణి, సుగ్రీవుడిని, అంగదుణ్ణి పడగొడతారు. తర్వాత వచ్చే యుద్ధంలో ఆంజనేయ స్వామి వారు లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని పడగొడతారు. తదనంతరం అప్పుడు రాముడికి ఆంజనేయుడికి ఈ ఈ ఈ యుద్ధం జరుగుద్ది. ఇప్పుడు మొట్టమొదటిగా జరిగేదన్నమాట ఇది. ఇప్పుడు ముందుగా లక్ష్మణుడు సుగ్రీవునితో చెప్పుచున్న వచనము, తర్వాత ఈ జాంబవంతుడి పద్యం. ఓ తాత, ముదిమిచే బుద్ధి పెడతలు పెట్టేదివా, లేక చత్వారం ఆవహించి మా శౌర్యము గ్రహింపకుంటివా? జప జవసత్వములు క్షీణింప వారి అండను ఇంత ధర్మపిండంబులు తిని తనువు చాలింపక తగుదునమ్మాయని తల వణికించుకొనుచు దంభములాడుచుంటివి. పెద్దవాడవు, సద్దుమణిగి పడియుండక హద్దు మీరి ప్రవర్తించుచుంటివి. చావు తుదకి లావు దుఃఖమేలా ఓ ముసలి తాత అనగాని ఇప్పుడు జాంబవంతుడు లక్ష్మణుడితో, ఓ సత్యాసత్య విచక్షణా విహీన లక్ష్మణ, నక్క పుట్టి నాలుగు వారములు కాలేదన్నట్లు ఈ తాత ప్రతాపము పసికోనవు, నీకేమి తెలియను. ఈ తాత కళ్ళ ముందర తరతరంబులు దాటిపోయినవి, విని వివరింపమందువా? కనులారగాంచితి లక్ష్మణ, కనులారగాంచితి గాంచితి గరళంబు త్రావింపగా కైలాసపతి నీలకంఠుడగుట. తిరుగాడియుంటి తిరుగాడియుంటి దేవరాక్షస పాళి క్షీరాబ్ది కొండతో చిలుకుచుండా ప్రత్యక్షము గంటి వైకుంఠుడు ఆదిలో అవతారంబులు దాల్చునవసరంబున. లక్ష్మణ, ప్రత్యక్షముగా నుండి వైకుంఠుడు ఆదిలో అవతారంబులు దాల్చునవసరంబున ఆది కాలాన బ్రహ్మముఖాంతరమున జననమాదిగా యుగములే జరిగిపోయే. తరచ నేటికినే భూప్రదక్షిణంబు చేయ కొండలే మోకాళ్ళ చిక్కుకొనియే. కావున ఓ లక్ష్మణ, తాతనౌదును నీకు ముత్తాతకు, తాతనౌదును నీకు ముత్తాతకు, అట్టి తాత అట్టి ఈ తాత నీకోసమే యమదూతగా మారే. ఆ ఆ ఆ రా రా ఆ ఆ ఆ ఆ.